శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ 13, 2025 శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, నవమి, సాయంత్రం 4:41 వరకు. నక్షత్రం హస్త, జ్యేష్ఠ కార్తె. వర్జం మధ్యాహ్నం 3:06 నుండి 4:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:28 నుండి 8:01 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:30 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. దుర్గాదేవి స్తోత్రాన్ని చదవండి. ఎరుపు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ఎంతో కాలంగా వాయిదా పడుతున్న విషయంలో పరిష్కారమవుతాయి. వస్తు కొనుగోలు. వృషభ రాశి. విద్య, వాణిజ్య రంగంలో ఆర్థిక విషయాలలో ప్రోత్సాహకర వాతావరణం సమకూరుతుంది. మిథున రాశి. విరాళములు, చందాలు, రుణాలు, పన్నులు వీటి విషయాలలో ఒత్తిడి రావచ్చు. ప్రయాణాలు లాభిస్తాయి. కర్కాటక రాశి. అతిథి మర్యాదలకు అధిక ఖర్చులు చేస్తారు. సన్నిహితుల నుండి రహస్య సమాచారం అందుకుంటారు. సింహరాశి. మీ కార్యక్రమములకు, సంతానము యొక్క అభివృద్ధికి ఆటంకములను కల్పించే యత్నములు జరుగును. కన్యారాశి. ముఖ్యముగా మీ ప్రతిష్టను దెబ్బతీసే యత్నములు అధికము కావచ్చు. విందు వినోదాలలో పాల్గొంటారు. తులారాశి. ఆత్మీయులు శ్రేయోభిలాషులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంటా బయట అనుకూలము. వృశ్చిక రాశి. ప్రయోజనములు తాత్కాలికముగా మీ చేతికి అందకపోయినా ఉనికికి మాత్రం ముప్పులేదు. ధనస్సు రాశి. రుణ సంబంధమైన చికాకులు తీరుతాయి. కోర్టు వ్యవహారములు మీకే అనుకూలము. కాంట్రాక్టులు లభిస్తాయి. మకర రాశి. బంధువులకు సంబంధించిన కొన్ని వ్యవహారములను పర్యవేక్షించవలసి వస్తుంది. ఇంటా బయట అనుకూలం. కుంభరాశి. గృహంలోని ఖర్చులను తగ్గించుటకు చేసే ప్రయత్నములు అనుకూలించవు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీనరాశి. మీతో విభేదించిన సోదర వర్గీయుల నుండి, సన్నిహితుల నుండి వినూత్న రీతిలో రాజీయత్నములు వస్తాయి. నమస్కారం.